ఒక ఆలోచన జీవితాన్నే మార్చేస్తుంది. ఈ సూత్రమే మంత్రంగా అనేక అంకుర సంస్థలు వెలుగులోకి వచ్చాయి. అయితే ఇవన్నీ ప్రతిఫలాన్ని ఆశించి చేసినవే. కానీ నిజామాబాద్లో ఓ ఆలోచన పేదవారికి ఉపయోగపడుతోంది. కేవలం గోడ మీద రాసిన రాతలు నిర్భాగ్యులకు ఆసరాగా నిలుస్తున్నాయి.
యాంత్రికమైన జీవన విధానంలో సాయం అన్న మాటకు తావులేకుండా పోతోంది. మనిషికి మనిషి చేయూత అందించడం దాదాపుగా మర్చిపోయారు. అయితే అందరిలోనూ మానవత్వం ఉంటుంది. దాన్ని తట్టి లేపితే చాలు ఎంత పెద్ద సాయమైనా చేస్తుంటారు. నిజామాబాద్లో ఓ వ్యక్తి చేసిన ఆలోచన ఇప్పుడు మనిషిలో దాగి ఉన్న మానవత్వాన్ని బయటికి తీస్తోంది. సాటి మనిషికి సాయం చేసేలా ఆపన్నహస్తం అందిస్తోంది. సంపన్నులు ఏడాదిలో ఎన్ని దుస్తులైనా కొనగలరు. కాని నిరుపేదలు ఏడాదికి ఒక జత కొన్నా గొప్పే. గొప్పవారి ఇంట్లో వృధాగా ఉన్న దుస్తులు ఓ ఆలోచనతో నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. నిజామాబాద్ ఖలీల్వాడిలోని రాజీవ్ గాంధీ ఆడిటోరియం వద్ద ఖాళీగా ఉన్న గోడకు రాసిన రాతలు ఎందరో నిరుపేదలకు దుస్తుల అవసరాన్ని తీరుస్తున్నాయి. మీకు అవసరం లేని వస్తువులను ఇక్కడ ఉంచండి, అవసరమున్నవి తీసుకెళ్లండి అంటూ రాసిన రాతలు ఎందరినో ఆలోచింపజేస్తున్నాయి. ఆ రాతలు అందరి మనస్సును కదిలిస్తోంది. అప్పటి వరకు పాతవాటిని పడేసేవారు దుస్తులు, పుస్తకాలు, చెప్పులు, ఇతర వస్తువులు గోడ వద్ద పెట్టి వెళ్తున్నారు.
ఈ కాన్సెప్ట్ చాలా బాగుందండి. ఇది చేసింది ఉన్నోళ్లకు బ- బట్టలు పడేస్తుంటారు కదా, లేని వాళ్ళకు ఇది చాలా బాగుంది ఇవ్వడం. కానీ ఈ ఉన్నోళ్ళు ఇక్కడ పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇలా చాలా అందరు చేస్తుంటే బాగుంటుందండి ఇది.
వారం కింద ఎవరో ఈ గోడ మీద రాయించారు. తెల్లారేసరికి కొందరు స్పందించారు. రోజులు గడిచే కొద్దీ అందరూ మానవతా దృక్పథంతో ఆ గోడకు దుస్తులు తగిలిస్తున్నారు. అవసరం ఉన్నవారు అక్కడ ఉన్న వాటిని తీసుకెళ్తున్నారు. చాలామంది ఇంట్లో వృధాగా వస్తువులను తీసుకొచ్చి ఇక్కడ ఉంచుతున్నారు. చుట్టుపక్కల నిరుపేదలకు ఆ విషయం తెలిసి వారికి అవసరమున్న దుస్తులు, ఇతర వస్తువులు తీసుకెళ్తున్నారు.
పాత బట్టలు తీసుకొచ్చి చేస్తుండ్రు, అందరికి పనికొస్తుంది. గరీబోళ్ళు తీసుకోపోతుండ్రు, బిచ్చగాళ్ళు కూడా తీసుకోపోతుండ్రు. ఎవరు పెట్టినో ఏమో కానీ మంచి మంచిగా పెట్టిండ్రు, అందరికీ సహాయం అవుతుంది. ఇంకా తీసుకొచ్చేటోళ్ళు తీసుకొస్తుండ్రు, కొండపోలేటోళ్ళు కొండపోతుండ్రు. ఇక మంచిగానే అవుతుంది. ఇక లేనోళ్ళు తొడుక్కుంటున్నారు. ఒక్కొక్కళ్ళకి బట్టలు లేదు కానీ అట్టనే.